Samruddi Vakyam.
ప్రాముఖ్యమైన ప్రకటన. నా కుమారుడు డాక్టర్ ఏబి సుహాస్ మాసిలామణి ప్రపంచములోనే పేరుగాంచిన రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ సర్జన్. మన దేశములోను అమెరికాలోను అత్యున్నతమైన ఆర్థోపెడిక్ విద్యను అభ్యసించి ప్రస్తుతం హైదరాబాదులో ఆర్థోపెడిక్ చికిత్సను అందిస్తున్నారు. మీకు కానీ మీకు తెలిసిన వారికి కానీ నీ రీప్లేస్మెంట్ సర్జరీ లేక ఇతర ఆర్థోపెడిక్ చికిత్స అవసరమైతే వెంటనే ఈ నంబరులు సంప్రదించండి. 9100760257, 7989390074. Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ Samruddi Vakyam అన్న బైబిల్ స్టడీ కార్యక్రమాలు, బైబిల్ పఠన కార్యక్రమాలు ప్రతి శనివారము శుభవార్త టీవీ ఛానల్లో తప్పకుండా చూడండి. మీకు తెలిసిన వారందరికీ పరిచయము చేయండి. ఇది బైబిల్ స్టడీ. ఒక్కొక్క వచనములో ఉన్న నిగూఢమైన సత్యాలు నేను బోధిస్తూ ఉన్నాను. నోట్స్ తీసుకోండి, విన్న వాక్యాన్ని అనుసరించాలి. అప్పుడేమైపోద్ది? రక్షణలో పరిపూర్ణంగా ఎదుగుతాం పిల్లలు. మంచి ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని కలిగిన వారం అవుతాం. అసలైన వాక్యము, స్వచ్ఛమైన వాక్యం. కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి, నా కొరకు ప్రార్థన చేయండి. రేపు రాత్రి 10 గంటలకు ఇదే శుభవార్త టీవీ ఛానల్లో Samruddi Jeevamu అన్న కార్యక్రమంలో చాలా అమూల్యమైన సందేశాన్ని నేను అందిస్తున్నాను. రక్షణ జీవితంలో Jesus Christ మనశ్శాంతి. రక్షణ పొందిన మనము సహితం ప్రియులారా, ఈ లోకములో జీవించినప్పుడు ఎన్నో ప్రతికూలాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, కష్టాలు కూడా వస్తాయి. మరి ఆ నేపథ్యంలో మనసులో పరిపూర్ణమైన మనశ్శాంతి యేసు ప్రభువే అనుగ్రహించాలి. ఎలాగిస్తారో ఆ సందేశంలో నేను చెప్పాను. రేపు రాత్రి 10 గంటలకు ఇదే శుభవార్త టీవీ ఛానల్లో ఆ సందేశాన్ని తప్పకుండా వినండి. యేసు ప్రభు మనశ్శాంతి పొందండి, ఆశీర్వదింపబడండి. వాక్యంలోనికి వెళ్ళిపోదాం ప్రియులరా. ప్రస్తుతంలో మనము 2 తిమోతి 3వ అధ్యాయం 10వ వచనం చదువుతున్నాము. ఆ వచనాన్ని మళ్ళా వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉపదేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును తెలుసుకున్నవాడవై నన్ను వెంబడించితివి. ఈ వచనములో పౌలు అంటున్నాడు తిమోతితోటి, నా నుండి నువ్వు నేర్చుకో, నన్ను నీవు వెంబడించు. ఏ విషయాల్లో? అక్కడ 7 విషయాలు ప్రస్తావన చేశాడు. ఆ 7 విషయాలు కూడా మంచి ట్రైనింగ్లో ఉన్న తిమోతి గ్రహించాలి, అర్థం చేసుకోవాలి, మరి వాటిని తిమోతి పాటించాలి. ప్రియులారా, ప్రస్తుతములో కూడా చాలా ప్రాముఖ్యమైన విషయాలను మనం తెలుసుకోవాలి, వెంబడించాలి. పౌలు అంటున్నాడు, ఈ 7 విషయాలు ఈనాడు సేవకులైనా, పాస్టర్లైనా, విశ్వాసులైనా, తల్లిదండ్రులైనా పౌలు ప్రస్తావన చేస్తున్న ఈ 7 విషయాలను అర్థం చేసుకోవాలి, అలవర్చుకోవాలి, వెంబడించాలి. అప్పుడేమైపోద్దండి? కరెక్ట్ రక్షణలో ఉంటాము. తద్వారా రక్షణలో ఉండే ఆశీర్వాదాలు వస్తాయి, పరలోకములో నిత్య జీవం కూడా వస్తుంది. ప్రియులరా, ఆ 7 నేను కొన్ని చెప్పాను. ఇప్పుడు ప్రస్తుతములో మనము పౌలు అంటున్న మాట, నా విశ్వాసమును వెంబడించుము. మరి పౌలు ఏ విశ్వాసాన్ని వెంబడించాడండి? ఏ విశ్వాసాన్ని అలవర్చుకున్నాడు? గతంలో మీకు నేను చెప్పాను, పౌలు పత్రికలు చదివితే కనీసము పౌలు విశ్వాసములో 50 సత్యాలు ఉన్నాయి. వేరు వేరు సత్యాలు, ఓవర్లాపింగ్ ఏం లేదు. మళ్ళీ అవన్నీ చెప్పడానికి టైం లేదు, కానీ ఒక 10 చెప్పాలని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించాడు. ఇంతవరకు 8 పౌలు విశ్వాసములో ఉన్న సత్యాలు మీకు నేను చెప్పాను. అవన్నీ యూట్యూబ్లో ఉన్నాయి, మీరు చూడండి. చాలా ప్రాముఖ్యం ప్రియులు. ఏదేదో వినడం వేస్ట్. ఏదైతే ఖచ్చితంగా వినాలో, దేని మీద అయితే విశ్వాసాన్ని కట్టుకోవాలో, రక్షణ జీవితంలో ఎదగాలో ఆ విషయాలను నేర్చుకోవాలి. అవన్నీ యూట్యూబ్లో ఉన్నాయి, మీరు చూడండి, రాసుకోండి. అయితే పౌలు విశ్వాసములో 9వది నేను చెప్తున్నాను. పౌలు నా విశ్వాసము అంటున్నాడంటే విశ్వాసము అను డాలు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 16వ వచనం.
ఇవన్నీయు గాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు.
ఈ వచనం యొక్క సందర్భం ఏమిటంటే ప్రియులరా, పౌలు ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయములో Jesus Christ ద్వారా విడుదలైన సర్వాంగ కవచాన్ని గురించి మాట్లాడుతున్నాడు. చదువుతున్నాను వినండి ఆ వాక్యం. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు మీరు బలవంతులయుండుడి.
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ఎంత అద్భుతమైన సత్యం అండి. యేసు ప్రభు మన రక్షణకు ఒక సర్వాంగ కవచము విడుదల చేశారు. ఏంటంటే ఈ సర్వాంగ కవచము? అది మనం ధరించుకోవాలి. అందులో 7 ఆయుధాలు ఉన్నాయి, మీరు లెక్క పెడితే. అందులో విశ్వాసమనుడాలు ఒకటి. ఈ 7 ఆయుధాల్లోనికి వినండి ప్రియులారా, మన మనస్సులు మన హృదయాలు ట్రాన్స్ఫార్మ్ అయిపోవాలి, రూపాంతరము చెందబడాలి. మన క్రైస్తవ జీవితమే ఈ 7 ఆయుధాలు కలిగిన సర్వాంగ కవచం అయిపోవాలి. అప్పుడేమోబోద్దట, రక్షణ జీవితానికి కానీ, ఆధ్యాత్మిక జీవితానికి కానీ, నైతిక జీవితానికి కానీ, పరలోకములో మన నిత్య జీవితానికి కానీ ఎలాంటి వ్యతిరేకతలు వచ్చినా, ఎలాంటి శత్రువులు దాడి చేయాలని వచ్చినా ఈ 7 ఆయుధాలతో మనము వాటిని జయించగలుగుతాం. చాలా ప్రాముఖ్యం అన్నమాట. సో ఈ సర్వాంగ కవచము ఎందుకు వేసుకోవాలి? ముఖ్యంగా ఈ విశ్వాసం అన్న డాలు ఎందుకు ధరించాలి? విశ్వాసం అన్న డాలు ఏంటో మీకు తర్వాత చెప్తా. అక్కడ పౌలు క్లియర్గా అంటున్నాడు చూడండి ప్రియులరా,
అపవాది తంత్రములను ఎదిరించుటకు. మరి ఏంటంటే అవి? 12వ వచనం, ఏలయనగా మనం పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
ఈ లిస్ట్లో కొంతమంది వ్యక్తులు ఉన్నారండి. వీళ్ళెవరు? సైతాను ప్రతినిధులు. సైతాను తంత్రములను రక్షణ జీవితంలో ప్రసరింపచేసి రక్షణ జీవితాన్ని పాడు చేయడానికి.
వారెవరట? నంబర్ 1, ప్రధానులను అధికారులను.
నిజంగానే మరి సైతాను అధికారములో ఉన్న కొంతమందిని వాడుకుంటాడు రక్షణ పొందిన వారిని గలిబిలి చేయడానికి, సంఘాలను పాడు చేయడానికి, పరిచర్యను భంగపరచడానికి, చివరికి సేవకులను విశ్వాసులను హతమార్చుటకు అధికారములో ఉన్నవారు. ఇంకోటి,
ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ.
ఈ లోకనాథులు అంధకార సంబంధమైన వారు. ఎప్పుడూ కూడా అంధకార సంబంధులు అంటే సైతాను సంబంధులు, లోకనాథులు.
వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు కూడా రక్షణ జీవితాన్ని, సంఘాలను, సేవను, విశ్వాసులను, సేవకులను పాడు చేయడానికి ఎప్పుడూ ప్రయత్నము చేస్తూ ఉంటారు. వీళ్ళంతా ప్రతినిధులు అన్నమాట, సైతాను ప్రతినిధులు. ఎవరండి? ప్రధానులు, అధికారులు, లోకనాథులు. ఇంకోళ్ళు ఉన్నారు చూడండి,
ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ.
వీళ్ళెవరండి? అపవిత్రాత్మలు, కనబడవు, ఆకాశ మండలంలో ఉన్నాయి ఈ అపవిత్రాత్మలు, డీమన్స్. ఇవన్నీ కూడా ఏం చేస్తాయండి? రక్షణ పొందిన వారిని కలవరపెడతాయి. శ్రమల్లో, సమస్యల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో నెట్టడానికి సైతాను ప్రతినిధులుగా నిత్యము పనిచేస్తూనే ఉంటారు. ఎంత చక్కగా అంటాడండి పౌలు. ఎంత జాగ్రత్తగా ఉండాలండి రక్షణ జీవితంలో, ఎంత అప్రమత్తంగా ఉండాలండి. ఏమీ తెలియనట్టు వెళ్ళిపోతే సైతాను ప్రతినిధులైన ఈ మూడు గుంపులు కూడా రక్షణ జీవితాన్ని పాడు చేసేస్తాయి, కుటుంబాలను పాడు చేసేస్తాయి, సంఘాలను పాడు చేసేస్తాయి, వివాహాలను పాడు చేసేస్తాయి. మరి ఈ మూడు రకాల సైతాను ప్రతినిధులను జయించడానికే యేసు ప్రభు తన శిలువ ద్వారా, పునరుత్థానము ద్వారా ఒక అద్భుతమైన సర్వాంగ కవచాన్ని విడుదల చేశారు. వాటిలోనికి మనము దినదినము మారుట ద్వారా ఏమవుతాం ప్రియులరా? శక్తిమంతులమవుతాం. సైతాను తంత్రములను, కుతంత్రులను పారద్రోలుటకు, జయించుటకు, విజయవంతంగా రక్షణ జీవితంలో వెళ్ళిపోవుటకు. ఆ జాబితా మీరు చదవండి ఒకసారి. ఎప్పుడన్నా ఒకరోజు వాటి మీద నేను వాక్యం చెప్తాను, ఒక్కొక్కటి తీసుకొని చెప్తాను, ఒక్కొక్క ఆయుధం. కానీ ఈరోజు మనకు కావాల్సింది ఏంటంటే విశ్వాసము అను డాలు. విశ్వాసము అను డాలు ఏంటండి? సాధారణంగా ఏమనుకుంటామంటే యేసు ప్రభు మీద ఉన్న విశ్వాసం అనుకుంటాము. అది కావాలి, కానీ ఇక్కడ సందర్భము అది కానే కాదు. ఇక్కడ విశ్వాసము అను డాలు అంటే ప్రియులరా, యేసుక్రీస్తునకు సంబంధించిన సిద్ధాంతాల విషయముపై విశ్వాసం. Faith in the key doctrines of Jesus Christ, Christology. మరి యేసు ప్రభు అన్న సిద్ధాంతము బైబిల్లో ఏంటండి? 4 సువార్తల్లో వినండి ప్రియులరా. ఆయన ఇన్కార్నేషన్ అంటే ఈ భూలోకములో యేసు ప్రభు కన్యకు జన్మించుట, భూలోకములో అవతరించుట, అదొక డాక్ట్రిన్, దాన్ని విశ్వసించాలి. ఇంకోటి, యేసు ప్రభు జీవిత విధానం, అదొక డాక్ట్రిన్.
దాన్ని విశ్వసించాలి. మూడోది, యేసు ప్రభు బోధలు, అదొక డాక్ట్రిన్, దాన్ని విశ్వసించాలి, అనుసరించాలి. ఇంకోటి, యేసు ప్రభు ఇచ్చిన హెచ్చరికలు, అదొక డాక్ట్రిన్, అదొక సిద్ధాంతం, దాన్ని గ్రహించాలి, దాన్ని విశ్వసించాలి, వెంబడించాలి, అనుసరించాలి. ఇంకోటి, యేసు ప్రభు శిలువ మరణము, అటోన్మెంట్, ఆయన శిలువ అన్న డాక్ట్రిన్, దాన్ని 100% విశ్వసించాలి. ఆ విషయంలో ఎలాంటి సందేహం ఉండకూడదు. ఇంకోటి, యేసు ప్రభు పునరుత్థానం, దాన్ని విశ్వసించాలి. ఆరోహణం, దాన్ని విశ్వసించాలి. అన్నిటికన్నా ఎక్కువగా యేసు ప్రభు బోధించిన రాజ్య సువార్త మీద విశ్వాసం పెట్టాలి. అదేంటో తెలుసుకోవాలి, దాన్ని కట్టుబడి ఉండాలి, దాన్ని వెంబడించాలి. ఏమంటున్నాడు అనమాట ఇక్కడ వినండి ప్రియులారా, ఎంత అద్భుతము. ఇవన్నీ మన మనసుల్లో గట్టి విశ్వాసం ఉందనుకోండి, సైతాన్ ఏం చేస్తాడో తెలుసా? యేసు ప్రభు సిద్ధాంతాలను మన జీవితంలోండి తొలగించుటకు ప్రయత్నం చేస్తాడు. తప్పుడు బోధల ద్వారా, తప్పుడు సిద్ధాంతాల ద్వారా, తప్పుడు ప్రసంగాల ద్వారా. అప్పుడేమైపోద్ది? యేసు ప్రభు అన్న విశ్వాసానికి సంబంధించిన సిద్ధాంతాలు ఎప్పుడైతే మనము గట్టిగా తెలుసుకొని వాటికి కట్టుబడి ఉండి వాటిని అనుసరిస్తామో అప్పుడేమైపోద్ది ప్రియులరా? ఈ తప్పుడు బోధకులు వచ్చి యేసు ప్రభువుని గురించి కానీ దేని విషయము కానీ తప్పుడు బోధలు బోధిస్తే ఏమైపోద్దండి? మనము ఏయ్ నువ్వు తప్పు, నా విశ్వాసం యేసు ప్రభువు నందు ఆయన సిద్ధాంతాల మీద అది కరెక్ట్గా ఉన్నది, నువ్వు తప్పుడు సిద్ధాంతాలు బోధించకు మాకు అని అదొక డాల్ అయిపోద్ది అనమాట. అప్పుడు ఆ డాలుతో ఈ తప్పుడు బోధలని కొట్టేయగలుగుతామండి. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఏంటంటే ప్రియులరా, ఇక్కడ విశ్వాసము అను డాలు ఒక్క మాటలో చెప్తున్నాను వినండి. క్రిస్టాలజీ, యేసు ప్రభు అన్న సిద్ధాంతం, దాన్ని మాస్టర్ చేయాలన్నమాట. యేసు ప్రభువుని గురించి అన్ని అద్భుతముగా ఒక చక్కగా సిస్టమేటిక్ థియాలజీ రూపాంతరం పరిచారు. సిస్టమేటిక్ థియాలజీ ఉన్నది క్రిస్టాలజీ మీద. అవి చక్కగా చదువుకోవాలండి బాబు. ఇదండి సేవకులు బోధించవలసింది. ముందు వారే తెలుసుకోవాలి క్రిస్టాలజీ. క్రిస్టాలజీ ఎవరు బోధించడం లేదండి, ఏదో చెప్పేసుకుంటున్నారు. ఎంత అన్యాయం అయిపోతుందో యేసు ప్రభువును. యేసు ప్రభు ఏమన్నారు? నన్ను బోధించండి, నేనే పునాది, నేనే లోగాస్, చివరి దేవుని వాక్కు. తర్వాత చెప్తాను మీకు నేను. యేసు ప్రభువును వదిలేసి ఏదేదో చెప్పుకుంటే వాళ్ళందరూ కూడా యేసు ప్రభువునకు సంబంధించిన బోధకులు కాదు, పాస్టర్లు కాదండి.
అందుకంటే ప్రతి Message లో యేసు ప్రభు అన్న మాట ఉండాలి, యేసు ప్రభు అన్న సిద్ధాంతానికి సంబంధించిన సందేశాలు ఉండాలి. ఆ సిద్ధాంతమే మన ఆధ్యాత్మిక జీవితానికి, వినండి ప్రియులరా, అసలైన రక్తం. తప్పుడు థియాలజీ, తప్పుడు డాక్టర్లు అయిపోతే ఆధ్యాత్మిక జీవితంలో రక్తము కాలుష్యం అయిపోతుంది. ఎప్పుడైతే ఆధ్యాత్మిక జీవితంలో రక్తము కాలుష్యం అయిపోద్దో రక్షణ గలిబిలైపోతుంది. ఎంత ప్రాముఖ్యం విశ్వాసం అన్న డాల్ అంటే ఏదేదో విన్నాం ఇప్పటిదాకా, కానీ కరెక్ట్గా చెప్తున్నాను వినండి. అపోజిట్ పౌలుకు విశ్వాసం అంటే రకరకాల సత్యాలు ఉన్నాయండి, కానీ నంబర్ 1 యేసు ప్రభు అన్న సిద్ధాంతం మీద విశ్వాసం. చెక్కు చెదరకుండా చివరిదాకా ఉన్నాడండి ప్రియులరా. నిజమే, సైతాను ఈ రకరకాల ప్రతినిధులను పంపించి ఈనాడు సంఘములో నుండి వచ్చేసారండి ఈ తప్పుడు బోధకులు. యేసు ప్రభువును వదిలేశారు, కొత్త నిబంధన వదిలేశారు, సువార్తలు వదిలేశారు. యేసు ప్రభువును గూర్చిన సత్యాలు, సిద్ధాంతాలు, బోధలు చెప్పటంలే, ఏదో చెప్పేసుకుంటున్నారు. అవన్నీ యేసు ప్రభువుకి అక్కర్లే. ఏం చెప్తున్నాం ప్రియులరా? విశ్వాసమును డాలు అనగా యేసు ప్రభు అన్న సిద్ధాంతం ఏంటో తెలుసుకోవాలి. అందులో రకరకాల సిద్ధాంతాలు ఉన్నాయి. ఇదివరకు మీకు నేను చెప్పాను. అవి అర్థం చేసుకోవాలి, వాటి కట్టుబడి ఉండాలి, వాటిని అనుసరించాలి. సరే, విశ్వాసము అన్న డాలు అనగా ఇంకొక సత్యం కూడా ఉంది చూడండి. అక్కడ విశ్వాసము అనగా ప్రియులరా, శ్రమల్లో యేసు ప్రభువు మీద విశ్వాసాన్ని ఎన్నడూ విసర్జించరాదు. ఈ గొప్ప సత్యాన్ని పౌలు 2వ తిమోతి 4వ అధ్యాయము 7వ వచనములో ఇలా తెలియచేస్తూ ఉన్నాడు. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. మంచి పోరాటం. ఏ విషయంలో పోరాటం అండి? రకరకాలుగా చెప్పుకోవచ్చు, కానీ ఒకటి పౌలుకొచ్చిన శ్రమలు, హింసలు, కష్టాలు, ఇబ్బందులు, ఇవన్నీ వచ్చినప్పుడు వినండి ప్రియులరా, యేసు ప్రభువు మీదున్న విశ్వాసాన్ని పౌలు ఎన్నడూ కోల్పోలే. ఆ శ్రమల కారణంగా పౌలు Yesu Christ ను ఎన్నడూ విడిచిపెట్టలే, రక్షణకు దూరము అవ్వలేదు. ఇదన్నమాట పౌలు విశ్వాసము అను డాలు అంటున్నాడంటే వినండి ప్రియులరా, రక్షణ జీవితంలో శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ శ్రమలతో పోరాడి నెగ్గాలే కానీ ఆ శ్రమల కారణంగా యేసు ప్రభువును విసర్జించరాదు. దీన్ని థియాలజీలో ఏమంటాము? ఎపాస్టసీ, విశ్వాస భ్రష్టత్వము, విశ్వాస విషయములో ఓడ బద్దలు చేసుకొనుట చాలా ప్రాముఖ్యమండి. పౌలు తిమోతితో అంటున్నాడు, నువ్వు కూడా మంచి పోరాటము పోరాడు, విశ్వాస సంబంధమైన పోరాటం, నిత్య జీవాన్ని చేపట్టు అంటాడు ఒక దగ్గర వస్తే తర్వాత. దీన్ని ఇంకా లోతుగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రియులారా, చాలా జాగ్రత్తగా వినండి. పౌలే కాదు, పేతురు కూడా దీన్ని ప్రస్తావన చేశాడు. ఎక్కడ? మొదటి పేతురు 4వ అధ్యాయము 17, 18 వచనాలు.
తీర్పు దేవుని ఇంట యొద్ద ఆరంభమగు కాలం వచ్చున్నది, అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి సంగతేమవును? మరియు నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమైతే భక్తిహీనుడును పాపియు ఎక్కడ నిలుతురు?
వాక్యాన్ని ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా వ్యాఖ్యానించాలండి. చాలామంది ఏం చెప్తారు, ఇది ఏంటి తీర్పు? రక్షణ జీవితంలో పాపము చేస్తే ఆ తీర్పులో వారు రక్షింపబడరు అని చెప్తారు. రాంగ్, 100% రాంగ్. ఎప్పుడూ కూడా సందర్భానుసారముగా వాక్యాలను వ్యాఖ్యానించాలి. ఇక్కడ సందర్భం ఏమిటి? పేతురు శ్రమల గురించి మాట్లాడుతున్నాడు. వినండి ఆ మాట, 12వ వచనం. ప్రియులరా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకేదో వింత సంభవించినట్టు ఆశ్చర్యపడకుడి.
ఇక్కడ పేతురు ఏమంటున్నాడనంటే, రక్షణ జీవితంలో అగ్ని వంటి శ్రమలు వస్తాయి. అవి వచ్చినప్పుడు కొంతమంది ఏం చేస్తారండి, యేసు ప్రభువు ద్వారా నాకు ఇన్ని శ్రమలు వస్తున్నాయి కనుక మరి రాను దినాల్లో ఇంకెన్ని శ్రమలు వస్తాయో అనుకుంటూ రక్షణ పొందిన వారే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వారి శ్రమల కారణంగా యేసు ప్రభువును విసర్జించడు, యేసు ప్రభువు నుండి తొలగిపోవడం, మరలా పాత జీవితానికి వెళ్ళిపోవడం, పాత విశ్వాసానికి వెళ్ళిపోవడం, పాత అలవాట్లకు వెళ్ళిపోవడం, పాప జీవితానికి వెళ్ళిపోవడం. ఇదంటాడనమాట. నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమైతే,
నీతిమంతుడే రక్షణ పొందినవారు, చివరి దాకా వారు రక్షణలో నిలుచుట అంత కష్టమైతే దేని కారణంగా? శ్రమల కారణంగా.
ఇంకా భక్తిహీనుడు ఇంకెలా నిలుస్తాడండి? వాడికి అసలే హోప్లెస్ కేసు అనమాట, అంటే రక్షణ లేనివాడు. దాని వాళ్ళని వదిలేద్దాం, మనం మన సంగతే మాట్లాడుతూ. రక్షణ పొందిన వారికి ఈ లోకములో కొంతమందికి శ్రమలు స్వల్పంగా వస్తాయి, కొంతమందికి ఒక మీడియంగా వస్తాయి, కొంతమందికి అగ్ని వంటి శ్రమలు వస్తాయి. ముఖ్యంగా యేసు ప్రభువునందు విశ్వసిస్తున్నాము కనుక, ఆయన్ని వెంబడిస్తున్నాము కనుక, ఆయనకు సాక్షులుగా జీవిస్తున్నాము కనుక సైతాను కూడా ఓ రకరకాలుగా ఇబ్బంది పాలు చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకున్నది ఏంటంటే విశ్వాసము అన్న డాలు. ఏంటా విశ్వాసం అన్న డాలు? ఎన్ని శ్రమలు వచ్చినా యేసు ప్రభువును విసర్జించరాదు. Never forsake Jesus. చివరిదాకా ఆ విశ్వాసములో నిలిచి ఉండాలి. అదే యేసు ప్రభు అన్నారు కదండి, మరణం వరకు నమ్మకముగా ఉండు, నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను. ఏంటి ఆ నమ్మకము? ఆనాడు విశ్వాసులకు రకరకాల శ్రమలు వస్తున్నాయి ప్రకటన గ్రంథంలో. వాటిలో కొంతమంది పారిపోతున్నారు యేసు ప్రభువుని వదిలేసి. నువ్వు అలా పారిపోతే కుదరదు. నీ శ్రమల్లో నాకు చివరిదాకా నువ్వు నమ్మకంగా ఉండు, నాకు నువ్వు కట్టుబడి ఉండు, నువ్వు రక్షణలోనే ఉండు. ఆ శ్రమలు తట్టుకోవడానికి నేనే శక్తినిస్తాను, నేనే కృపనిస్తాను. కానీ ఆ శ్రమల కారణంగా, పర్సిక్యూషన్ కారణంగా నన్ను నువ్వు వదిలేసి పారిపోయావనుకో, నన్ను విసర్జించావనుకో, నీ రక్షణే పోద్ది. ఎంత భయంకరమైన హెచ్చరిక యేసు ప్రభు ఇస్తున్నారు వినండి ప్రియులారా. ఏం నేర్చుకుంటున్నాం? పౌలు అన్నాడు, విశ్వాసమను డాలు. చివరిదాకా యేసు ప్రభువు నందున్న ఆ విశ్వాసం, ఆ రక్షణ చివరిదాకా, మరణించేదాకా, ఈ లోకములో కన్ను మూసేదాకా యేసు ప్రభువుని ఎన్నడూ విసర్జించకుండా శ్రమల్లో సహితము ఆయనకు కట్టుబడి ఉండి వాటిని భరించి ఆయన కృప పొంది ఆయన శక్తి పొంది విజయవంతంగా ముందుకు సాగిపోతే ఆ విశ్వాసమన్న డాలుతో సైతాను ఏ రకంగా శోధించినా, ఎన్ని శ్రమలతో శోధించినా మనము జయించగలుగుతాము, రక్షణలో నిలవగలుగుతాము. మరణించిన మరుక్షణము ఎత్తబడే సంఘములో ఉండి యేసు ప్రభు చెంతకు వెళ్ళగలుగుతాము. సరే ప్రియులరా, చెప్పిన విషయాలు మీరు గమనించండి. మరి వచ్చే సందేశంలో పౌలు విశ్వాసములో చివరిది ఒకటి ఉంది, అది చాలా ప్రాముఖ్యమైనది. అది నేను చెప్పిన తర్వాత ఆ మిగతా వచనాల్లోనికి మనం వెళ్దాం. పోయిన సందేశములో వేసిన ప్రశ్నలకు చాలామంది స్పందించి కరెక్ట్గా ప్రశ్నలు రాశారు. మరి వారందరికీ కూడా ఒక మంచి సర్టిఫికేట్ సిద్ధమవుతూ ఉన్నది, వేచి ఉండండి.
ఈ సందేశానికి సంబంధించిన ప్రశ్నలు దయచేసి రాసుకోండి ప్రియులారా. పౌలు తిమోతిని 7 విషయాల్లో వెంబడించమన్నాడు, అవి ఏమిటి? రెండో ప్రశ్న, దేవుడిచ్చు సర్వాంగ కవచములో ఎన్ని ఆయుధాలు ఉన్నాయి? మూడో ప్రశ్న, దేవుడిచ్చు సర్వాంగ కవచముతో మనము ఎవరితో పోరాడుచున్నాము? నాలుగో ప్రశ్న, సైతాను వాడుకునే ముగ్గురు ప్రతినిధులు ఎవ్వరు? ఐదో ప్రశ్న, విశ్వాసము అను డాలు అనగా 2 విషయాలు, అవి ఏమిటి? తల్ల వంచండి ప్రియులరా, మీ కొరకు ప్రార్థన చేస్తాను. సర్వశక్తిగల మా పరలోకపు తండ్రి నాయన, నీ బిడ్డలు ఎంతో శ్రద్ధతో ప్రతి వారం Samruddi Vakyam కార్యక్రమాలు వింటూ, బైబిల్ స్టడీలో పాల్గొంటూ, ఎక్కడా వినని నిగూఢమైన సత్యాలు నీ వాక్యములో నుండి రక్షణకు సంబంధించినవి వింటూ ఉన్నారు, నేర్చుకుంటూ ఉన్నారు, అలవర్చుకుంటూ ఉన్నారు. ఈ రోజునైనా నీవు మాకిచ్చిన వాక్యాన్ని అనుదిన జీవితంలో మేము అనుసరించి దీవెనలు పొందుటకు సహాయము చేయండి. వాక్యం విన్న బిడ్డలందరి కొరకై ప్రార్థన చేస్తున్నానయ్యా. నీ బిడ్డలనైనా ఎలాంటి బంధకాల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, ఈ క్షణమే నీ సెలవు శక్తి, పరిశుద్ధాత్మ శక్తిని విడుదల చేసి అన్ని ప్రతికూలముల నుండి నాయన వారిని విడిపించి స్వతంత్రులుగా చేసి అన్ని రంగాల్లో వారిని సమృద్ధిగా ఆశీర్వదించండి. ప్రత్యేకమైన ఆశీర్వాదాల కొరకు కనిపెడుతున్నారు ప్రభు. వివాహాల కోసం, గర్భఫలము కోసం, ఉద్యోగాల కోసం, అనుదిన జీవితంలో ఉన్న అవసరాల కోసం, ఆర్థిక స్తోమత కోసం తండ్రి కరుణించండి. నీ వాక్యానుసారముగా జీవించుటకు మేము నిత్యము ప్రయత్నము చేస్తున్నాము గనుక ఏ హృదయము ఏ ఆశీర్వాదము కొరకు కనిపెడుతూ ఉన్నదో అట్టి ఆశీర్వాదాలు నీ ప్రేమను బట్టి కృపను బట్టి విడుదల చేయండి. కుటుంబాలుగా దీవించండి, బాంధవ్యాన్ని దీవించండి, వివాహాలను ఆశీర్వదించండి, యవన బిడ్డలను దీవించండి, చిన్న బిడ్డలను దీవించండి, సేవకులను సైతం ఆశీర్వదించు, సంఘాలను పరిచర్యలను దీవించమని, మా దేశమును సైతం ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. ప్రియులారా, ప్రస్తుతము నేను 5 భాషల్లో టెలివిజన్లో కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాను. ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్. చాలా ఖర్చుతో కూడింది. నాకు సహాయం చేయండి. శ్రేష్టమైన సందేశాలు, వాక్యానుసారమైన సందేశాలు Yesu Kristu నేను బోధిస్తున్నాను. మరి ఈ కార్యక్రమాలు పెంపొందించుటకు, కార్యక్రమాల కొరకు నా కొరకు ప్రార్థన చేయండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలంటే కూడా ఇక్కడ వస్తున్న నంబర్ కాల్ చేసి స్పాన్సర్ చేయండి. మీ కానుకలు పంపించుటకు ఇక్కడ వస్తున్న QR code మీరు మీ సెల్ ఫోన్స్లో ఆ ఫోటో తీసుకోండి. దాని ద్వారా సునాయాసంగా పంపించగలుగుతారు. ఆన్లైన్లో పంపాలంటే ఇక్కడ వస్తున్న సమాచారము దయచేసి మీరు నోట్ చేసుకోండి. ఆన్లైన్లో కూడా కానుకలు పంపించవచ్చు. ఎవరైనా మనీ ఆర్డర్ పంపాలా లేకపోతే చెక్కు పంపాలి అని అంటే ఇక్కడ వస్తున్న అడ్రస్ మీరు నోట్ చేసుకొని దానికి మీరు పంపించవలసిందిగా కోరుతూ ఉన్నాను ప్రియులరా. మరి ఈ చివరి దినాల్లో నిజమైన సువార్త, యేసు ప్రభువును, ఆయన రక్షణను, ఆయన శిష్యరికాన్ని బోధించడం కన్నా వేరొక ఆశీర్వాదం ఇంకొకటి ఉండదు. మరి ఆ రకంగా ఈ కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నందుకు యేసు ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. ఆశీర్వాదం చెప్తున్నాను. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Jesus Christ కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్న వారందరికీ, Samruddi Vakyam కార్యక్రమాలకి, ప్రభు సేవంతటికి సదాకాలము తోడుగనుగాక.